గ్రేటర్ వరంగల్ మూడవ డివిజన్ ఆరేపల్లి గ్రామ విశ్రాంత ఉద్యోగులు తమ ఔదార్యాన్ని చాటారు. విశ్రాంత ఉద్యోగులు సంఘం తరపున సోమ వినయ్ అనే ఎంబీబీఎస్ విద్యార్థికి ఉన్నత చదువు కోసం ఆర్థిక సాయం చేశారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ విద్యార్థుల విద్యాభివృద్ధి కోసం ఆరేపల్లి విశ్రాంత ఉద్యోగుల సంఘం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో పోగాకు రాజేశ్వర్, బుద్దె సూర్యనారాయణ, జంగ సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆరపల్లి విశ్రాంత ఉద్యోగస్తుల సంస్థ తరఫున గ్రామంలో హై స్కూల్ కానీ తర్వాత ఎవరికైనా ఆర్థిక సాయం చేయడంలో ముందుండడానికి అందరి ఈ సమక్షంలో Soma Soma Vinay M B B S second year అబ్బాయికి ఆర్థిక సాయం చేయడం జరుగుతున్నది. ఇదే రకంగా మా సభ్యుల యొక్క అభిప్రాయం మేరకు గ్రామంలో ఎలాంటి పేద విద్యార్థులకు లేదా ఈ హై స్కూల్లో పిల్లలకు కానీ సాయం చేయడానికి ప్రతిసారి ఏదో రకంగా మేము విశ్రాంత ఉద్యోగ తరఫు తరఫున చేయడం జరుగుతున్నది.
విశ్రాంత ఉద్యోగుల సంఘం నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి సంఘం జయప్రదంగా నిర్వహించుకోవడం జరుగుతున్నది. కొన్ని సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వర్తించాలనే ఉత్సాహంతో ఇప్పుడు ఈ ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థికి ప్ర ప్రథమంగా ఆర్థిక సాయం చేస్తున్నాం. ఇదే విధంగా ఈ హై స్కూల్లో ఆరేపల్లి జిల్లా పరిషత్ సెకండరీ స్కూల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్రథమ శ్రేణిలో పాస్ అయిన వాళ్ళకి రెండు వేలు, ద్వితీయ శ్రేణిలో పాస్ అయిన వాళ్ళకి వెయ్యి రూపాయలు ప్రతి సంవత్సరం బహుమతిగా ఈ సంఘం నుంచి ఇవ్వడానికి అందరి సభ్యులను ఏకగ్రీవంగా ఒప్పుకొని జయప్రదంగా విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ గ్రామంలో చదువుకునేటువంటి యొక్క విద్యార్థులు వేరే ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళు కాకుండా మన ఊరి మన ఆరేపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఆరేపల్లి హై స్కూల్కే పిల్లల్ని పంపించి విద్యాభివృద్ధి పొందాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టినాం. కాబట్టి ఈ గ్రామ ప్రజలకు విన్నవిస్తున్నాం.
వస్తావా? ఆరేపల్లి ఉద్యోగుల విశ్రాంతి ఉద్యోగుల సంఘం తరఫున ఇది మా ఊరి అంటే ఈ సంఘ సభ్యుల ఇది వాళ్ళ అబ్బాయికి వాళ్ళ అబ్బాయి అబ్బాయికి అబ్బాయి అతను ఏంటంటే మెడికల్ చదువుతున్నాడు, మెడిసిన్ చదువుతున్నాడు. ఏది ఆయన ప్రోత్సాహం గురించి మా సంఘ సభ్యుల అందరి అభిప్రాయం తెలుసుకొని ఏదో మా తరఫున అంటే మాకు తోచినంత ఆర్థిక సహాయం చేస్తున్నాము మా అందరి ఏది సభ్యుల తరఫున. కాబట్టి ఆ పిల్లోడు మంచి అభివృద్ధిలో కావాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఆరేపల్లె గ్రామము విశ్రాంత ఉద్యోగ సంఘం దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ విశ్రాంత ఉద్యోగులం అంతా కలిసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొదట సభ్యత్వంగా మనిషికి ఐదు ఐదు వందలతోటి స్టార్ట్ అయినటువంటి సంఘం ఇప్పుడు వెయ్యి వెయ్యి సభ్యత్వంతో కంటిన్యూ అవుతున్నది. ప్రతి సంవత్సరం కూడా మా సంఘ సభ్యులకు కొంత వాళ్లకు సంఘ సభ్యుడు కనుక చనిపోయినట్లయితే ఆ సభ్యునికి ఐదు ఐదు వేలతోటి మేము ఆర్థిక సాయం అందిస్తూ వస్తూ ఉన్నాం. అది కంటిన్యూ అవుతూ ఉంది. దాంతోపాటుగా ఇంకా విలేజ్లో కూడా కొంత సహాయం చేయాలనేటువంటి ఉద్దేశం చేత ఈ అబ్బాయి పేరు
Pranay Kumar
Pranay Kumar, M B B S second year చదువుతున్నాడు. ఆయనకు ఈ నెలలో ఆర్థిక సాయంగా మా సంఘం తరఫున ఒక ఐదు వేలు ఆర్థిక సాయం అందించడం ఈ సందర్భంగా అందజేస్తూ ఉన్నాము. ప్రెసిడెంట్
ప్రకాష్ అధ్యక్షుల వారి చేతి మీద.
అధ్యక్షుల వారి చేతితోటి పట్టుకోబాబు.
ఇటు చూడండి అందరూ.
గుద్దె సూర్యనారాయణ, ఆరేపల్లి గ్రామం, రిటైర్డ్ లెక్చరర్. నేను నేను రిటైర్డ్ అయినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఆరేపల్లి, పైడిపల్లి, తర్వాత వంగపాడు స్కూల్లో పదో తరగతి విద్యార్థులకు ఎస్ఎస్సికి సంబంధించినటువంటి మెటీరియల్ ప్యాడ్స్ కానీ, పెన్స్ కానీ, స్కేల్స్ కానీ కరోనా వచ్చే వరకు కూడా డొనేట్ చేయడం జరిగింది. తర్వాత ఆరేపల్లి స్కూల్లో విద్యార్థులకు నోట్బుక్స్ కూడా డొనేట్ చేశాను. తర్వాత ఈ సంవత్సరం ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి ఈ అబ్బాయికి పర్సనల్గా నేను ఒక ఫైవ్ థౌజండ్ డొనేట్ చేస్తున్నాను. ఆ విద్యార్థి బాగా చదువుకొని మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఈ డొనేషన్ అందజేస్తున్నాను.